నా పేరు తుమ్మల జ్యోత్స్న. మాది పెదలింగంపాడు గ్రామం. నా భర్త పేరు తుమ్మల శ్రీను. మాకు పెళ్ళై 10 సంవత్సరాలు అయింది. మాకు ఇద్దరు పిల్లలు. పెళ్ళైన 3 సంవత్సరాల వరకు నా భర్త మంచిగానే ఉన్నాడు. 3 సంవత్సరాల తర్వాత వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఆమె పేరు యామిని. నాకు ఆమె గురించి తెలిసి పలుమార్లు అడిగాను. ఆయన మాట దాటేస్తూ ఉన్నారు. గట్టిగా నిలదీసి అడిగిన ప్రతిసారి నన్ను కొట్టేవాడు. అప్పటికే నేను ఆశ్రమ్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. చాలాసార్లు అడిగాను, అందరిని వదులుకొని వచ్చాను నీకోసం, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని. నాకు డబ్బు కావాలి, నేను ఏదైనా చేస్తాను అట్లా ఇట్లా చెప్పారు. ఆయన ఆ అమ్మాయితో కలిసి దిగిన ఫోటోలు మా అత్తగారికి, మా మామగారికి, మా బావగారికి అందరికీ కూడా చూపించాను. ఎవ్వరు కూడా స్పందించలేదు. పైగా తిరిగి నన్నే అన్నారు, నువ్వేమన్నా కట్నం తీసుకొచ్చావా, వాడి ఇష్టం వచ్చింది చేస్తాడు, ఇందులో ఏమన్నా మాట్లాడితే మాత్రం మాకు సంబంధం లేదు, వాడి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాడని చెప్పారు. నేను చాలాసార్లు ఏడ్చాను కాళ్ళు పట్టుకుని, అయినా కానీ ఆయన నన్ను కొడుతూనే ఉన్నారు. డబ్బు సరిపోవట్లేదు, వేరే హాస్పిటల్లో ఉద్యోగం చెయ్యండి అని చెప్పడంతో హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో జాబ్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నేను ఇంటికి వస్తానన్న ప్రతిసారి కూడా నన్ను వద్దని చెప్పేవారు. అలాగే బలవంతం మీద నెలకొకసారి ఇంటికి వచ్చే పిల్లల్ని చూసేదాన్ని. ఒకరోజు ఏమైందో, నా దగ్గరకు వచ్చి ఇవన్నీ నా వల్ల కావట్లేదు, నేను ఆ అమ్మాయిని వదిలేస్తాను, నేను వ్యాపారం చేసుకుంటాను, మీ అమ్మ వాళ్ళని ఏమన్నా అడిగి తీసుకురా అనేసి చెప్తే, మా అమ్మ వాళ్ళకి ఈ విషయం ఏమీ చెప్పకుండా నా భర్తకు ఒక ఆధారం కావాలి, నేను ఆయనకి ఒక జీవనోపాధి కల్పించాలనుకుంటున్నాను, దయచేసి నాకు సాయం చేయండి. మా అమ్మ వాళ్ళని అడిగితే వాళ్ళు నా పేరు మీద 5 సెంట్ల స్థలం రాశారు. నా పుట్టింటి వారు నాకు బంగారం కూడా పెట్టారు. ఆ స్థలం మీద లోన్ తీసుకుని 3,75,000 ఆ బంగారం తీసుకున్నారు, తాకట్లో పెట్టుకున్నారు, డ్వాక్రాలో అమౌంట్ కూడా తీసుకున్నారు. అవన్నీ తీసుకుని మళ్ళీ ఆ రోజు నైటే అమ్మాయితోటి ఫోన్ మాట్లాడారు. ఏంటి ఇదంతా చేస్తున్నావు, నేను చెప్పాను కదా నీకు, నేను నిన్ను ఇవన్నీ చేయనని నువ్వు నాకు చెప్తేనే కదా నేను నిన్ను నమ్మాను, ఇవన్నీ రాసిచ్చాను నీకు అని అడిగితే, నువ్వు అడగటానికి నన్ను సరిపోవు, అయినా కానీ నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను, అమ్మాయి దగ్గర డబ్బు ఉంది, నాకు అమ్మాయి కావాలి అని చెప్పి నన్ను కొట్టారు, బాగా కొట్టారు. పోయిన సంవత్సరం ఫిబ్రవరి 21వ తారీఖున మా ఇద్దరికి గొడవైంది. అప్పుడు కూడా నేను హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉన్నాను. అడ్మిట్ అయి ఆయన నన్ను కొడుతూ, నీ బతుకు నీ జీవమే లేకుండా చేస్తాను, నువ్వు అడుక్కు తినేదానిలా చేస్తాను నిన్నని చెప్పి నన్ను బెదిరించారు. ఈ విషయం గనుక బయట చెప్తే పిల్లల్ని చంపేస్తానని బ్లాక్‌మెయిల్ చేశారు. నేను ఆ 8 సంవత్సరాల్లో ఎప్పుడు కొట్టినా నేను ఏమీ చెప్పుకోలేక ఉన్నాను. చివరికి అవన్నీ నేను తట్టుకోలేక
వాళ్ళ నాన్నకి చెప్తా, నాన్నగారు సపోర్ట్ చేసి.
పోలీసులను ఆశ్రయించడం జరిగింది. నేను హాస్పిటల్‌లో ఉన్న టైంలోనే ఆయన హైదరాబాద్ నేను అపోలో హాస్పిటల్‌లో వర్క్ చేసిన దగ్గర సర్టిఫికేట్లు తీసుకొచ్చేసారు. ఆ రోజు నైటే నా దగ్గరికి హత్య ప్రయత్నం చేయడానికి కత్తి కూడా తీసుకొనొచ్చారు. దగ్గరలో ఉన్న పోలీసులు ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్‌లోని పోలీసులకు చెప్పగా వారు అదుపులోకి తీసుకున్నారు. దాని తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మా ఇంటి మీదకి కర్రలు అవన్నీ ఇచ్చుకొని గొడవకొచ్చారు. దానికి సంబంధించిన వీడియో కూడా మా దగ్గర ఉంది. ఇవన్నీ చూపించి భీమడోలు పోలీస్ స్టేషన్‌లో మేము కేసు పెట్టాం. కేవలం అది ఆత్మరక్షణ కోసం పెట్టిన కేసు మాత్రమే. అయినా ఏమాత్రం కూడా భయం లేకుండా అనుక్షణం నా వెనకాల తిరుగుతూనే ఉన్నారు. చంపడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు.
రక్షణ కల్పించాలని చెప్పండి.
ఇక ఇక్కడుంటే ఇలాగే నన్ను చంపేస్తాడనేసి నాకు చదువుకుంటున్నాననేసి నేను మళ్ళా హైదరాబాద్ వెళ్ళిపోయి ఏఐజీ హాస్పిటల్‌లో వర్క్ చేసుకుంటున్నాను. అక్కడికి కూడా వచ్చి వేరే వేరే అబ్బాయిలతోటి ఫోన్‌లో అన్నీ చేయించారు. ఎవరికో తెలియకు వేరే వాళ్ళ ఫోన్‌తో చేయించి వాళ్ళతో ఉంటుంది, వీళ్ళతో ఉంటుందని పుకార్లు పుట్టించారు. అయినా గాని నేను కంప్లెయింట్ ఇచ్చాను. ఇప్పటికి ఇవన్నీ కేసులు ఉన్నా గాని ఆయన నన్ను ఇట్లనే హింసిస్తూనే ఉన్నారు. దయచేసి నాకు నా భర్త నుంచి నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి రక్షణ కల్పించండి. నేను బతకాలని ఆశపడుతున్నాను. అసలెందుకు కొడుతున్నారో కూడా అసలు బతకనివ్వకూడదన్నట్టే చేస్తున్నారు ఇదంతా గాని. నా కుటుంబానికి, నాకు, నా పిల్లలకి రక్షణ కల్పించండి. ఇదంతా కూడా ఫస్ట్ నుంచి ఒక అమ్మాయి కోసమే చేస్తున్నాడు. ఆ అమ్మాయికి కూడా నేను పలుమార్లు ఫోను చేసి అడిగితే, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, నువ్వేమన్నా చెప్పుకోవాల్సొస్తే నీ భర్తకు చెప్పుకో అని చెప్పారు.